గ్రాండ్గా జరిగాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖ ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ముప్పై కిలోమీటర్ల పొడవునా యోగాసనాలు వేశారు. బీచ్ రోడ్డుతో పాటు చుట్టుపక్కల ఉన్న విద్యా సంస్థలు, మైదానాలు తదితర ప్రాంతాల్లో దాదాపు ఐదు లక్షల మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆసనాలు వేస్తున్నారు. ప్రధాని Modi, governor S Abdul Nazeer, C M Chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, కేంద్ర రాష్ట్ర మంత్రులు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతరిక్షంలో సైతం యోగా చేసిన ఘనత మనదే అన్నారు ప్రధాని మోడీ. యోగా ప్రపంచాన్ని ఏకం చేసిందన్న ప్రధాని నూట డెబ్బై ఐదు దేశాలు యోగాను అనుసరిస్తున్నాయన్నారు. యోగా గ్లోబలైజేషన్ కావడం సామాన్య విషయం ఏం కాదని, ఇది మనతోనే సాధ్యమైందన్నారు. నేవీకి చెందిన నౌకల్లో యోగాసనాలు వేస్తున్నారన్నారు మోడీ. యోగా అందరి కోసమని, ప్రగతి ప్రకృతి సంగమస్థలి విశాఖ అన్నారు ప్రధాని మోడీ. chandrababu పవన్ కు అభినందనలు తెలిపారు.
देश और दुनिया भर के सभी लोगों को इंटरनेशनल योग डे की बहुत बहुत शुभकामनाएं। आज ग्यारहवीं बार पूरा विश्व इक्कीस जून को एक साथ योग कर रहा है। योग का सीधा साधा अर्थ होता है जुड़ना, और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है। मैं बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है। वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि इक्कीस जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले, और तब कम से कम समय में दुनिया के एक सौ पचहत्तर देश हमारे इस प्रस्ताव के साथ खड़े हुए। आज की दुनिया में ऐसी एकजुटता, ऐसा समर्थन सामान्य घटना नहीं है। ये सिर्फ एक प्रस्ताव का समर्थन भर नहीं था, ये मानवता के भले के लिए दुनिया का सामूहिक प्रयास था।
భారతీయ మూలాలున్న యోగా ప్రపంచ వ్యాప్తం అయిందన్నారు సీఎం chandrababu. పన్నెండు లక్షల ప్రాంతాల్లో యోగా చేస్తున్నారని, పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఒక రికార్డు నెలకొల్పబోతోందన్నారు. సెప్టెంబర్ నుంచి యోగా లీగ్ ప్రారంభమవుతుందన్న సీఎం రెండు పాయింట్ ఒకటి ఏడు కోట్ల మంది యోగా కోసం ఎన్రోల్ చేసుకున్నారని చెప్పారు. గిరిజన విద్యార్థులు సూర్య నమస్కారాలతో రికార్డు సృష్టించారని, పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖ సాగర తీరాన జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. జాతి, కుల, మతాలకు అతీతంగా యోగా పాటిస్తామని సీఎం తెలిపారు.
I welcome all, all of you to the beautiful city of Visakhapatnam for auspicious occasion of eleventh International Day, Yoga Day, to create history. I am thanking our visionary Prime Minister Narendra Modi ji for making yoga popular not only in India, across the world. He started International Yoga Day through United Nations and made yoga a global wellness movement. Today, it is being celebrated in more than one hundred seventy-five countries across twelve lakh locations with the participation of over ten crore people. Yoga is accepted by everyone, irrespective of nationality, region, religion, and language. Inspired by his vision, we organized a month-long Yogandhra campaign by training more than one point four four lakh yoga trainers, registering over two point one seven crore participants in one point four lakh locations, three lakh plus participants in single location. That is beautiful city of Visakhapatnam, from here twenty kilo, twenty-eight kilometers up to Bhogapuram.
ప్రపంచవ్యాప్తం చేసిన దార్శనికుడు ప్రధాని మోడీ అని డిప్యూటీ సీఎం pawankalyan కొనియాడారు. మోడీ సంకల్ప సాధకుడన్న పవన్ యోగా భారతీయులకు దక్కిన గౌరవం అని చెప్పారు. యోగాకు నూట డెబ్బై ఐదు దేశాల మద్దతు కూడగట్టిన శక్తి మోడీ అని, వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదం మన విధానం కావాలి అని పవన్ చెప్పుకొచ్చారు.
మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే, దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది. మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. B R S M L A Kaushik Reddy arrest అయ్యారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కౌశిక్ రెడ్డిని వరంగల్ సుబేదారి పోలీసులు అరెస్ట్ చేశారు. వరంగల్ కు కౌశిక్ రెడ్డిని తరలిస్తున్నారు. మరి కాసేపట్లో కౌశిక్ రెడ్డిని కోర్టులో హాజరుపరుస్తారు. గ్రానైట్ వ్యాపారిని బెదిరించిన కేసులో కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. డబ్బులు ఇవ్వాలంటూ తన భర్త మనోజ్ను బెదిరించారని సుబేదారి పిఎస్ లో మనోజ్ భార్య ఉమాదేవి ఫిర్యాదు చేశారు. కౌశిక్ రెడ్డిపై three not eight of two, three not eight of four, three fifty two సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి.
మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది. అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిలో ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరించినా భయపడే లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై kcr. ఇది ఎంత అన్యాయం చెప్పు, ఇది అన్యాయమా కాదా? దేనికోసము ఇప్పుడు కాదు, దేనికోసం రేవంత్ రెడ్డి పెట్టిన అక్రమ కేసు అరెస్ట్ చేస్తారా? దేనికోసం చేస్తారు చెప్పు. ఇదే ఇదేం పద్ధతి కాదు, దేనికోసం చెప్పేస్తా, దేనికోసం చెప్పు. కాదు, ఒక నిమిషం చేస్తా కానీ దేనికోసం దేనికోసం Narender Bhai, you have no right to take my phone. You have no right. What is your power to take my phone? మీ ఫోన్ తీసుకోవడం మీకేం రైట్ ఉంది? అరే మీకు ఏం రైట్ ఉంది? నా ఫోన్ ఎవరు తీసుకోవడానికి? కూర్చుంటాం మరి మీరు ఇంత అన్యాయంగా చేసుకొని ఇది చేస్తే ఎక్కడ? We want justice. ఇది ఇది ఎంత అన్యాయం కాదన్న, ఇది ఎంత అన్యాయం కాదు, ఇది ఎంత అన్యాయం చెప్పు. కాదు, ఇది కాకపోయినా ఇది ఎంత అన్యాయం కాదు, ఎంత కాదు, ఇది ఎంత అన్యాయం చెప్పు. ఇది అన్యాయమా కాదా? దేనికోసము ఇప్పుడు కాదు.
బ్రేకింగ్ లో చూస్తున్నాం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కౌశిక్ రెడ్డిని వరంగల్ సుబేదారి పోలీసులు అరెస్ట్ చేశారు. వరంగల్ కు కౌశిక్ రెడ్డిని తరలిస్తున్నారు. కాసేపట్లో కౌశిక్ రెడ్డిని కోర్టులో హాజరుపరుస్తారు. గ్రానైట్ వ్యాపారిని బెదిరించిన కేసులో కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. డబ్బులు ఇవ్వాలని తన భర్త మనోజ్ను బెదిరించారని సుబేదారి పిఎస్లో మనోజ్ భార్య ఉమాదేవి ఫిర్యాదు చేశారు. కౌశిక్ రెడ్డిపై three not eight of two, three not eight of four, three fifty two సెక్షన్ల కింద కేసులు పెట్టారు.
నా ఫోన్ నీకేమన్నా ఉంటే తర్వాత నువ్వు నా ఫోన్ తీసుకునే రైటే లేదు. నీకు రైట్ ఎక్కడికి పోయి ఫోన్ తీసుకునేది? ఇదేం పద్ధతి? అరే నేను ఏం కరెక్ట్?
ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్, యాక్చువల్ గా ఎన్ని గంటలకి ఈ ఘటన జరిగింది, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి, పాడి కౌశిక్ రెడ్డి ఏమంటూ ఉన్నారు ఈ ఇష్యూపై?
ఆ రమణ, ఏదైతే ఈ రోజు ఉదయం తెల్లవారుజామున హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో వరంగల్ కమిషనరేట్ చెందిన సుబేదారి పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో తన పైన ఒక కంప్లైంట్ అయింది. ఏదైతే మన కమలాపురం మండలం గుండేడు అగిండిపల్లి మధ్య గ్రామాల మధ్యలో ఉన్న గ్రానైట్ ఫ్యాక్టరీ తన యజమాని కట్టా మనోజ్ రెడ్డిని గతంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే ఇచ్చినప్పటికీ మళ్ళీ బీఆర్ఎస్ సభల కోసం యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి తనని బెదిరించాడని, అంతేకాదు డబ్బులు ఇవ్వకపోతే నిన్ను చంపేస్తాను, మర్యాదగా డబ్బులు ఇస్తావా లేదా అని చెప్పేసి తనని బెదిరిస్తాడని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి పైన ఎవరైతే ఈ మనోజ్ రెడ్డి భార్య ఉమాదేవి కంప్లైంట్ చేయడంతో ఆ రోజు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పాడి కౌశిక్ రెడ్డి మీద. ఇటు three not eight, three not five, three fifty two సెక్షన్లో పిఎల్ఎస్ సెక్షన్ల పైన కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి ఇరవై ఒకటో తారీఖు ఏప్రిల్ కేసు నమోదు చేశారు. అప్పుడు ఈ యొక్క కేసు పైన అరెస్ట్ చేయొద్దంటూ పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కొంత సమయం ఆగాలి, తొందరపడి అరెస్ట్ చేయొద్దని హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడంతో కొంత పోలీసులు వెనక్కి వెళ్ళడం జరిగింది. అరెస్ట్ అనే కార్యక్రమాన్ని విరమించుకున్నారు. ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి దీన్ని ఈ పిటిషన్ కొట్టేయాలని ఏప్రిల్ మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. దాంతో జూన్ పదహారో తారీఖు నాడు వాదనలు విన్న కోర్టు ఈ పాడి కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్ ని కొట్టివేసింది. కొట్టివేసేయడం కాదు, ఈ యొక్క ఏదైతే విచారణకు సహకరించడం లేదు, పోలీసులకు విచారణకు సహకరించడం లేదు కాబట్టి తనను అరెస్టు చేయాలని కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఈ రోజు ఉదయం పాడి కౌశిక్ రెడ్డిని ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అదుపులోకి తీసుకున్న సుబేదారి పోలీసులు ప్రస్తుతం సుబేదారికి తరలించారు. ఇక్కడ కొద్దిసేపు విచారించి ఆ కోర్టుకి హాజరుపరుస్తున్నారు. ఏదైతే గతంలో తను ఆ క్వారీ యజమాని దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది, అక్రమ క్వారీ చేస్తున్నారు, కొంత లొసుగులు ఉన్నాయి, లేదంటే మేము ఇక్కడ మీ క్వారీ అవ్వకుండా అడ్డుపడతాము, ప్రజలని మీ క్వారీపైకి భయభ్రాంతికి గురి చేస్తాము అని చెప్పడంతో ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను. మళ్ళీ యాభై లక్షలు అడగడంతో నేను ఇవ్వలేను, గతంలో ఇరవై లక్షలు ఇచ్చిన అని అంటే నీ ప్రాణాలు తీస్తామని బెదిరించారని చెప్పడంతో ఆ బీఆర్ఎస్ పార్టీ సభ మన జూబ్లీ వేడుకల సమయంలో ఇది హాట్ టాపిక్ గా మారింది. ఆ దాంతో పోలీసులు కేసు నమోదు చేయడం, ఈ రోజు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచిన నేపథ్యంలో కొంత ఉత్కంఠ వాతావరణం అయితే జరిగింది. పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నారు అక్కడ కొంత అక్రమ మైనింగ్ జరుగుతుంది, ఆ దాన్ని నిలదీసినందుకే నన్ను ఈ విధంగా కక్ష కట్టి తప్పుడు కేసులతో నన్ను ఇబ్బంది పెడుతున్నారని పాడి కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నారు. Ramana.
Okay, thank you Shekhar.
దేనికోసం చెప్పు? కాదు, ఒక్క నిమిషం చేస్తా కానీ దేనికోసం దేనికోసం ఇది? Narender Bhai, you have no right to take my phone. You have no right. What is your order to take my phone? Me phone తీసుకోవడానికి మీకేం రైట్ ఉంది? అరే మీకు ఏం రైట్ ఉంది? నా ఫోన్ ఎవరు తీసుకోవడానికి? ఇక్కడ కూర్చుంటాం మరి మీరు ఇంత అన్యాయంగా చేసుకొని ఇది చేస్తే ఎక్కడ? We want justice. కాదు, ఇది ఇది ఎంత అన్యాయం కాదన్నా, ఇది ఎంత అన్యాయం కాదు, ఇది ఎంత అన్యాయం చెప్పు. కాదు, ఇది కాకపోతే ఇది ఎంత అన్యాయం కాదు, ఎంత కాదు, ఇది ఎంత అన్యాయం చెప్పు. ఇది అన్యాయమా కాదా? దేనికోసము ఇప్పుడు కాదు, దేనికోసం రేవంత్ రెడ్డి పెట్టిన అక్రమ కేసు కింద అరెస్ట్ చేస్తారా? దేనికోసం చేస్తారు చెప్పు. ఇదే ఇదేం పద్ధతి కాదు, దేనికోసం చెప్పేస్తా. దేనికోసం చెప్పు. కాదు, ఒక్క నిమిషం చేస్తా కానీ దేనికోసం కాదు, దేనికోసం ఇది కాదు. Narender Bhai, you have no right to take my phone. You have no right. What is your order to take my phone? Me phone తీసుకోవడానికి మీకేం రైట్ ఉంది? అరే మీకు ఏం రైట్ ఉంది? నా ఫోన్ ఎవరు తీసుకోవడానికి? ఇక్కడ కూర్చుంటాం మరి మీరు ఇంత అన్యాయంగా చేసుకొని ఇది చేస్తే ఎక్కడ? We want justice. కాదు, ఇది ఇది ఎంత అన్యాయం కాదన్నా, ఇది ఎంత అన్యాయం కాదు, ఇది ఎంత అన్యాయం చెప్పు. కాదు, ఇది కాకపోతే ఇది ఎంత అన్యాయం కాదు, ఎంత కాదు, ఇది ఎంత అన్యాయం చెప్పు. ఇది అన్యాయమా కాదా? దేనికోసము ఇప్పుడు కాదు, దేనికోసం రేవంత్ రెడ్డి పెట్టిన
కాళేశ్వరం ప్రాజెక్టు వాస్తవ స్థితిగతులను ప్రజలకు వివరించేందుకు బీఆర్ఎస్ పోరుబాట పట్టనుంది. మేడిగడ్డలోని రెండు పిల్లర్ల కుంగుబాటును చూపుతూ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగమైందంటూ వస్తోన్న విమర్శలను తిప్పికొట్టాలని బీఆర్ఎస్ భావిస్తోంది. దీంతో ఇవాళ పార్టీ నేతలు స్థానిక రైతులతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉన్న బ్యారేజీలు, పంపింగ్ స్టేషన్లు, రిజర్వాయర్లను గులాబీ నేతలు సందర్శిస్తారు. అనంతరం అక్కడ నిరసన చేపట్టనున్నారు. నేడు బ్యారేజీలు, రిజర్వాయర్ల వద్ద నిరసనకు దిగనున్నారు. తెలంగాణ రాజకీయాల్లో కాళేశ్వరం కాకరేపుతోంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య తీవ్ర విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతున్నాయి. కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్, kcr అంతా కూడా ప్రజాధనాన్ని దోచుకున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. kcr పేరును బద్నాం చేయాలనే కాంగ్రెస్ లేనిపోని ఆరోపణలు చేస్తోందని, కాళేశ్వరంలోని మేడిగడ్డ బ్యారేజీకి అయిన డ్యామేజీని కాంగ్రెస్ రిపేర్ చేసుండొచ్చని కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. అయితే ఇన్నాళ్లు మాటలతోనే సమాధానాలు చెబుతూ వచ్చిన బీఆర్ఎస్ పోరుబాటుకు సిద్ధమైంది. కాళేశ్వరం ప్రాజెక్టులో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దిగనుంది. ఇక రాష్ట్రంలో ఉన్న బ్యారేజీలు, రిజర్వాయర్ల దగ్గర నిరసన తల తెలియజేయనున్నారు. ఈ నిరసనలు మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో జరుగుతాయి. రిపేర్లు చేయిస్తే సరిపోయేదానికి కావాలనే కాంగ్రెస్ రాద్ధాంతం చేస్తోందని బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్, బీజేపీ కలిసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని, బీఆర్ఎస్ ను బద్నాం చేయడమే లక్ష్యంగా ఈ ప్రచారాలు సాగుతున్నాయని మండిపడుతున్నారు. ఇక మీడియాతో చిట్చాట్లో తెలంగాణ cmrevanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. బనకచర్ల వివాదంపై చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నారు. చర్చల ద్వారానే నీటి వివాదాల పరిష్కారం జరుగుతుందన్నారు. అవసరమైతే ఏపీ సీఎంను తానే ఆహ్వానిస్తానన్నారు. ఏపీతో వివాదాలు కోరుకోవడం లేదని, ఎవరి కోసమూ తమ హక్కులను వదులుకోబోమన్నారు. జల వివాదాలపై తెలంగాణ సర్కార్ ఏపీతో చర్చించనుంది. జూన్ ఇరవై మూడున తెలంగాణ కేబినెట్ సమావేశం అనంతరం ఏపీని చర్చలకు పిలవాలని నిర్ణయించింది తెలంగాణ. ఇక గోదావరి జలాల తరలింపై రెండు వేల పదహారు పద్దెనిమిదిలోనే ఏపీ ప్రభుత్వం జీవోలు విడుదల చేసిందన్నారు. గోదావరి కృష్ణా బేసిన్లో ఎవరికెంత వాటా కావాలో కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుందన్నారు. తన మొదటి ప్రాధాన్యత చర్చలు, గొడవలు పెట్టుకోవడం కాదని నాలుగు రోజులు కూర్చుని చర్చించుకునేందుకు కూడా సిద్ధమే అన్నారు. చర్చలపై విమర్శలు వచ్చినా పట్టించుకోనన్నారు.
వరంగల్ జిల్లా కాంగ్రెస్లో విభేదాలు ముదిరాయి. సొంత పార్టీ ఎమ్మెల్యేలపై కొండా మురళి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మురళి వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొండా దంపతులకు వ్యతిరేకంగా నేతలంతా ఏకమయ్యారు. నాయనింట్లో ఎమ్మెల్యేలు, కీలక నేతలు అత్యవసరంగా భేటీ అయ్యారు. ఈ భేటీలో కడియం, రేపూరి, సారయ్య, సుధారాణి, నాయని, గండ్ర సత్యనారాయణ, నాగరాజు పాల్గొన్నారు. సీనియర్లు వివాదాస్పదంగా మాట్లాడడం సరికాదని నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. బీసీ కార్డు అడ్డు పెట్టుకుని మాట్లాడతాము అంటే కుదరదన్నారు. ఏదైనా సమస్య ఉంటే పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకోవాలని సూచించారు. ఇప్పటికైనా అధిష్టానం ఆలోచన చేయాలన్నారు. ఎమ్మెల్యేల నిర్ణయం మేరకు తదుపరి చర్యలుంటాయని తెలిపారు.
ఎవరే కానీ ఏదే కానీ పార్టీకి కట్టుబడి ఉండాలి, పార్టీ పరువుని రోడ్డు మీద వేయకుండా ఉండాలనేది అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం. పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకొని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు. ఇప్పుడు రాబోయే మన ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్ల సమయంలో, లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, సబ్జెక్ట్ ఏదైనా ఉంటే చెప్పుకోవాలని మొదటికెళ్ళి కూడా నటరాజన్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే, మీనాక్షి నటరాజన్ గారు. మరి అది కూడా లేకుండా సీనియర్లు, అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అట్లా మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది, అది ఎవరి ఇది కాదు. మరి మేము ఏమైనా చేస్తాం, మాకు నచ్చింది చేస్తాం, మేము నచ్చింది మాట్లాడతాం. ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదు అది. ఈడ కార్డ్స్ పనిచేయదు. ఈడ అన్ని కులాల జాతులలో ఉన్నాం. ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాలు అడ్డం పెట్టుకుంటే పోతాయా? ఆ పద్ధతి మానుకోండి. ఎవరే గాని పార్టీకి లోబడి ఉండాలి, పార్టీకి కట్టుబడి పనిచేయాలి. మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటది, మీద పోయి చెప్పుకోవాలి. అంతేగాని ప్రతిదానికి ఏది రోడ్డు మీద పడి నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటే ఇదైతే అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఓ బాధ్యత గల ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం. పార్టీకి నష్టం జరగదా? ఎస్, బరాబర్ జరుగుతున్నది. ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటారు, ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి ఆడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చి ఇస్తే ఇదా మనం చేసుకునేది? మేము అధిష్టానాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము ఎక్కువ మోయదలుచుకునే ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చెయ్యాలి. అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా. ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక లొల్లి, ఏం ఎవరి కోసం ఇది? పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం అని, ఐదు వందల బోనస్ అని, ఇటు పోతే ఇందిరమ్మ ఇండ్లు అని, ఎవరి కష్టాలలో వాళ్ళు పట్టుకొని కాన్స్టిట్యున్సీలలో గల్లీ గల్లీలా పొద్దుగా లేస్తే లేబర్ అడ్డ మీద పోయినట్టు పోయి తిరుగుతున్నాం. పొద్దుకి ఒక్కొక్క ఇటుక బిడ్డ పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటా పోతుంటే మనది మనం కూలగొట్టుకుంటే దానికి ఎవరేం చేస్తారు? దాంట్లో ప్రతిపక్షాలకు జవాబు దొరకలేదు మనం చేసే పనులకు. అట్లాంటి తరుణంలో మనది మనం ఇది చేసుకుంటే ఎవరికి చెప్తారు అది?
దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కీలక ప్రకటన చేశారు. వరంగల్ భద్రకాళి అమ్మవారి బోనాలు తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. రాజకీయ విభేదాలతో ఇబ్బందులు పెడతారని బోనాలు వాయిదా వేస్తున్నామని, అసాంఘిక శక్తులను ప్రేరేపించి గొడవలు సృష్టిస్తారన్న అనుమానంతో వాయిదా వేశామన్నారు మంత్రి కొండా సురేఖ. సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డిపై ఫిర్యాదు చేసేందుకు గాంధీభవన్కు వచ్చారు కాంగ్రెస్ నేతలు. గాంధీభవన్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కలిశారు. నర్సారెడ్డిపై ఫిర్యాదు చేసిన అనంతరం పార్టీ పదవులకు మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని లేఖలతో గాంధీభవన్కు వచ్చారు కాంగ్రెస్ నేతలు. సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డిని డీసీసీ పదవి నుంచి తొలగించాలని నిరసన వ్యక్తం చేశారు. నర్సారెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతలు నినాదాలు చేశారు. కొత్తగా కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.